Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి జ్యూసీ జ్యూసీ kalajamun. kalajamunని కామన్గా పచ్చికోవా, మిల్క్ పౌడర్ యూజ్ చేసి చేస్తుంటారు కదా. అలాగే కొంతమంది అయితే గులాబ్ జామున్ మిక్స్తో కూడా చేస్తారండి. కానీ ఇక్కడ నేను అవి ఏమీ యూజ్ చేయకుండా కేవలం ఇంట్లో ఉండే ఒక 4 ఇంగ్రీడియంట్స్తో జ్యూసీ జ్యూసీగా kalajamunని ప్రిపేర్ చేసి చూపిస్తానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను. ఇలా వెనకాల బ్లాక్ పార్ట్ తీయకపోయినా పర్వాలేదండి. ఇలా ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని నుంచి మనం పాలను సపరేట్ చేసుకుందాము. మీరు కావాలంటే స్ట్రైనర్లో కానీ ఇలా క్లాత్తో అయితే మనకి బాగా పాలు అనేవి వడగట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఒక క్లాత్లో, ఒక కాటన్ క్లాత్లో తీసుకొని మనం ఇప్పుడు పాలను మొత్తం సపరేట్ చేసుకుందాము. ఇదే ప్రాసెస్ని ఒక 2 టైమ్స్ కంటిన్యూ చేసుకోండి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు షుగర్ని, 1.5 కప్పు వాటర్ని తీసుకొని షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయి మనకి ఎటువంటి పాకం అవసరం లేదు. కొంచెం పట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా తగలాలి. సేమ్ యాజ్ it is మన గులాబ్ జామున్కి ఎలా అయితే పట్టుకుంటామో అలానే పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని పాకం చిక్కపడకుండా కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి చల్లారిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి హీట్ అయ్యాక ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వను యాడ్ చేసుకుంటున్నాను. అది ఈ విధంగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అరకప్పు బొంబాయి రవ్వకి కప్పు గోధుమ పిండి సరిపోతుందండి. అంటే డబల్ క్వాంటిటీ తీసుకోవాలి. దాన్ని కూడా ఒక 2 మినిట్స్ రెండు పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోకోనట్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ పాలని మనం యాడ్ చేసిన వెంటనే మనకి చిక్కబడుతుందండి. బాగా త్వరగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముద్దలా అవుతుంది. మనకి ఇక్కడ క్వాంటిటీ అనేది డబల్ రేషియోలో పడుతుందండి. కప్పు గోధుమ పిండికి అరకప్పు బొంబాయి రవ్వ, 3 కప్స్ కొబ్బరి పాలు సరిపోతాయండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి సూజీ తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్స్ కొబ్బరి పాలు సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది మొత్తం కూల్ అయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోనికి తీసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు రవ్వ అనేది ఎక్కువ అనిపిస్తే గోధుమ పిండితోటి కొబ్బరి పాలతోటి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా సాఫ్ట్గా ముద్దలాగా రావాలండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఇలా ముద్ద తీసుకొని ఫస్ట్ ఒక బాల్లాగా చేసుకొని తర్వాత రెండు చేతుల మధ్య ఈ విధంగా రోల్ చేసుకొని మొత్తం ఇలా బుల్లెట్స్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ విధంగా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద వీటిని ఫ్రై చేసుకోకూడదండి. లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
చాలా సింపుల్గా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలోనే అయిపోతాయి. మనకి బాల్స్ చేస్తున్నప్పుడు ఒకవేళ క్రాక్స్ కనుక వస్తే మనం గోధుమ పిండితోనే అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ రవ్వ యాడ్ చేయకూడదు. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయండి. చూపిస్తాను చూడండి, ఆయిల్లో వేసినా కూడా నాకు ఇక్కడ ఒక్కటి కూడా బ్రేక్ అవ్వలేదు. చాలా చక్కగా ఈ బుల్లెట్స్ అన్నీ వచ్చాయి. ఇప్పుడు ఇవి బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నేను ఫ్రై చేసుకున్నాను. సాధారణంగా kalajamunని ముదురు ఒక్కపొడి రంగు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేస్తారండి. నేను ఇక్కడ కొంచెం ముందే తీసాను. మీరు కావాలి అనుకుంటే మరో 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఇవి మన పాకంలో యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. మనకి ఇక్కడ షుగర్ సిరప్ అనేది వేడిగానే ఉండాలండి. ఒకవేళ చల్లారిపోతే మరలా వేడి చేసుకున్న తర్వాతనే మనం ఈ బుల్లెట్స్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మిగతాయి కూడా యాడ్ చేశానండి. చాలా సింపుల్గా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఎక్కడ ఒక్కటి కూడా నాకు బ్రేక్ అవ్వలేదు. ఇప్పుడు ఈ మొత్తం షుగర్ సిరప్లో యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ జామున్స్ అన్నీ బాగా పాకం పీల్చుకొని డబుల్ సైజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం వీటిని సర్వ్ అవుట్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా గనక ప్రిపేర్ చేసి మీరు పిల్లలకు పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదు, ఒకసారి తిన్నారంటే మరలా మరలా అడుగుతారండి. ఇవి తింటున్నప్పుడు కూడా మనకి రవ్వగా తగులుతూ అదేవిధంగా మనం కొబ్బరి పాలను యాడ్ చేసాం కదా, వాటి ఫ్లేవర్ కూడా చాలా బాగా అర్థమవుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe for more videos and thank you for watching.